శివ.
ముందైతే బ్రతకాలి, ఆ తర్వాతే పోరాటాలు, ఉద్యమాలు. మావోయిస్ట్ క్యాడర్తో పాటు అగ్రనేతల్లో ప్రస్తుతం ఇదే చర్చ జరుగుతోంది. మావోయిస్ట్ పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్, కేంద్ర కమిటీ సభ్యుడు ఆసన్న ఒకే రోజు వ్యవధిలో తమ అనుచరులతో కలిసి పోలీసుల ముందు లొంగిపోయారు. కేంద్ర కమిటీ సభ్యులే లొంగిపోతూ ఉండటంతో చేసేదేమీ లేక కింది స్థాయిలో కేడర్ కూడా వనాన్ని వీడి జనం బాటపడుతోంది. తాము కూడా మల్లోజుల ఆసన్న బాటలోనే లొంగిపోవడానికి సిద్ధమవుతున్నామంటూ ఉదంతి ఏరియా కమిటీ సునీల్ పేరుతో ఓ లేఖ రిలీజ్ అయింది. ప్రస్తుత పరిస్థితుల్లో సాయుధ పోరాటానికి అనుకూలంగా లేవని, దళాల నుండి ఒత్తిడి పెరిగిందని లేఖలో చెప్పారు సునీల్. తమ దళం కూడా సాయుధ ఉద్యమాన్ని ముగించాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. మావోయిస్టు పార్టీకి అనుబంధంగా ఉన్న ఇతర దళాలు కూడా సాయుధ ఉద్యమాన్ని ముగించడానికి ముందుకు రావాలని సూచించారు. గోబ్రా, సినాపాలి, ఎస్డీకే, సీతానదిలోని అన్ని యూనిట్లు సరైన నిర్ణయం తీసుకోవాలి. ఆయుధాలతో పాటు పోలీసుల ముందు లొంగిపోవాలని పిలుపునిచ్చారు. ఓవైపు భద్రతా బలగాల నాన్ స్టాప్ దాడులు, మరోవైపు లొంగుబాట్లతో మావోయిస్టు పార్టీ చివరి అంకానికి చేరుతోంది. ఒకప్పుడు దేశంలో పదహారు రాష్ట్రాల్లో సమాంతర ప్రభుత్వం నడిపిన మావోయిస్టులు ఆపరేషన్ కగార్ దెబ్బకి కకావికలం అవుతున్నారు. ఎన్కౌంటర్ల ధాటికి ఆయుధాల్ని అప్పగిస్తున్నారు. రోజు రోజుకి సరెండర్ల సంఖ్య పెరుగుతోంది. మిగిలిన కొద్ది మంది కూడా లొంగుబాటు పడుతున్నారు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల కిల్లాలుగా పేరు మోసిన అబూజ్మడ్, నార్త్ బస్తర్ ప్రాంతాల్ని మావోయిస్టు రహిత ప్రాంతాలుగా ఇప్పటికే ప్రకటించింది కేంద్రం. మావోయిస్టులో పోరాడే తత్వం ఉన్నా కూడా ఆ బలం లేదు. ఇప్పుడు ఎక్కడా రిక్రూట్మెంట్స్ జరుగుతున్నట్లు కనిపించడం లేదు. కారణం, త్యాగాలకు పోరాటాలకు యువత సిద్ధంగా లేరు. కొత్త రక్తం లేనప్పుడు ఆ సిద్ధాంతం ఎంత బలమైనదైనా బలవంతులతో పోరాటంలో ఓడిపోవాల్సిందే లేదా లొంగిపోవాల్సిందే. అదే జరుగుతోంది ఇప్పుడు. శత్రు దేశాల్ని కొన్ని గంటల్లోనే గడగడలాడించిన దేశానికి దేశంలో ఉన్న సాయుధాల్ని అంతం చేయడం లెక్క కాదు. ఈ నిజాన్ని ఆలస్యంగా తెలుసుకుంది మావోయిస్టు అగ్రనాయకత్వం. అయితే ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. రెండు వైపులా వేల ప్రాణాలు ఇప్పటికే బలైపోయాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా బ్యూరో చీఫ్ విజయ్ సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఇప్పుడు లొంగిపోయిన మావోయిస్టుల పరిస్థితి ఏంటి, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
బతికుంటే బలసాకు తినొచ్చు అనేది గతంలో ఉన్న సామెత. ఈ సామెత ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీకి పనిచేస్తుంది. ఎందుకంటే గత కొంతకాలంగా మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటున్నటువంటి ఇంటర్నల్ ఇష్యూస్ కావచ్చు, విభేదాలు కావచ్చు, ఆపరేషన్ కగార్పేట కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ముప్పేట దాడి కావచ్చు, మావోయిస్ట్ పార్టీని తీవ్ర సంక్షోభానికి గురి చేశాయి. దాంతోపాటుగా పార్టీ కీలక వ్యక్తులు మల్లోజుల మల్లోజుల వేణుగోపాల్తో పాటుగా ఆశన్న అలియాస్ తక్కలపల్లి వాసుదేవరావు లొంగిపోవడం అనేది మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బగా చెప్పుకోవచ్చు. రెండు రోజుల వ్యవధిలోనే మూడు వందల పైగా మావోయిస్టులు లొంగిపోయారంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ఓ జిల్లాకు సంబంధించినటువంటి దాదాపుగా మూడు వందల మంది మావోయిస్టులంతా కూడా అక్టోబర్ ఇరవయో తేదీన గన్డౌన్ చేయబోతున్నారు. వాళ్ళు కూడా ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి ఒక ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి మావోయిస్టులంతా కూడా పూర్తి స్థాయిగా ఆయుధాలతో సహా అటు పోలీసులకి లొంగిపోబోతున్నారు. ఛత్తీస్గఢ్లో లొంగిపోయిన వాళ్ళ మీద తెలంగాణలో చేసినటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో చేసిన ఇన్సిడెంట్స్ కావచ్చు, మహారాష్ట్ర, ఒడిశాలో చేసిన ఇన్సిడెంట్స్ కూడా చాలా వరకు ఆ యాక్షన్ టీమ్స్ అన్ని కూడా వాళ్ళు పోలీసులపైన హత్య జరిగిన సమయంలో కావచ్చు, లేదైనా ఏదైనా దాడులు జరిగిన సమయంలో చాలా రాష్ట్రాల్లో కేసులు ఉన్నాయి కాబట్టి కేసుల విషయంలో తీవ్ర సందిగ్ధత నెలకొంది. ఎందుకంటే అందరూ కూడా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లకు సంబంధించినటువంటి రివార్డులు కావచ్చు, అక్కడ యాక్టివిటీ, అక్కడ ఎక్కువ కాలం పనిచేయడం వల్ల అక్కడ లొంగిపోతున్నారు. కానీ వాళ్ళపైన కేసులు తెలంగాణలో ఉన్నాయి. దాదాపుగా మల్లోజుల వేణుగోపాల్ మీద తెలంగాణలో పద్నాలుగు కేసులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది కేసులు ఉన్నాయి. సో ఇరవై కేసుల్లో నిందితుడిగా ఉన్న మల్లోజుల వేణుగోపాలరావు ఒకవేళ లొంగిపోయి తెలంగాణకు వచ్చిన తర్వాత పోలీసు కేసులు ఎదుర్కొ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఒక పాలసీ తీసుకుంటుందా, కేసులన్నీ ఒకేసారి ఎత్తివేస్తుందా లేదా దానిపైన ఇప్పటివరకు ఇంకా క్లారిటీ రాలేదు. కానీ లొంగుబాటు మాత్రం జరుగుతున్నాయి. భయంతో కూడినటువంటి లొంగుబాటు మాత్రమే. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి ముప్పై ఒకటి కల్లా దేశంలో ఒక మావోయిస్టును కూడా లేకుండా చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ప్రైమ్ మినిస్టర్ మోడీ పదే పదే చెప్తున్న నేపథ్యంలో రెండు రోజుల వ్యవధిలో మూడు వందల మంది మావోయిస్టులు లొంగిపోవడం, రేపు అక్టోబర్ ఇరవయో తేదీన రెండు వందలకు పైగా మావోయిస్టులు ఒక జిల్లా కమిటీ అంతా కూడా, ఒక ఏరియా, ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ఫారెస్ట్ కమిటీ అంతా కూడా గన్డౌన్ చేసి మొత్తం వెపన్స్తో సహా లొంగిపోతున్న నేపథ్యంలో చాలా తీవ్ర తీవ్రంగా మావోయిస్టుల పార్టీకి భయం పట్టుకుంది. ఆ భయం నేపథ్యంలోనే వీళ్ళంతా కూడా లొంగిపోతున్నారు. కేసుల విషయంలో మాత్రం ఖచ్చితంగా కొంత ఇబ్బందులు మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొన్న, మావోయిస్టుల నుంచి లొంగిపోయిన వాళ్ళు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలా రాష్ట్రాల కేసులు ఉన్నాయి కాబట్టి కేసుల్లో ఇంకా ఎలా రకంగా అన్ని కేసులు ఒకేసారి క్లోజ్ చేయాలా, రాష్ట్రాల వేదికగా కేసులు క్లోజ్ చేస్తారన్న అయితే క్లారిటీ రావాల్సింది. రానున్న రోజుల్లో మరికొంతమంది మావోయిస్టులు కూడా తెలంగాణలో కూడా చాలామంది బండి ప్రకాష్ లాంటి వాళ్ళు కూడా లొంగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా భయంతో లొంగిపోతున్నటువంటి ఈ మావోయిస్టులంతా కూడా మార్చి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో దేశంలో ఒక మావోయిస్ట్ లేకుండా చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో ఇంకా లొంగుబాట్లు ఎక్కువగా అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Vijay.